శివనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల మకర రాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం మకర రాశి వారికి ఏప్రిల్ పదమూడు వరకు రవి మూడో స్థానంలోను ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు నాలుగవ స్థానంలోను సంచరిస్తూ ఉన్నాడు మూడవ వింట సంచరించే రవి రవి భగవానుడు శుభ ఫలదాత శుభాలు కలిగిస్తాడు మూడవ రాశిలో ఉండే రవి మంచి ఆరోగ్యాన్ని నిత్య సంతోషాన్ని బంధుమిత్రులతో కలియకు ధనలాభాన్ని సంతాన సౌఖ్యాన్ని కలుగజేస్తాడు ఇష్టమైన కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది స్థానలాభం శత్రువులపై జయం అనేది కలుగుతుంది ధైర్యంగా అన్ని పనులు పూర్తి చేస్తారు సోదరుల సహకారం లభిస్తుంది ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తుంది ఇక ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు నాలుగవ స్థానంలో సంచరించే రవి వల్ల కొన్ని చెడి ఫలితాలు అనేవి దొరుకుతాయి సరైన ఆహార పానీయాలు దొరకకపోవడం ప్రయాణాలు ఇబ్బందులు కావడం అనారోగ్యము అప్పుడవాళ్ళు ఒతిరి సుఖ నిద్ర లేకపోవడం వాహన ప్రమాదాలు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం తల్లితో విభేదాలు తల్లికి అనారోగ్య సమస్యలు రావడం లాంటివి జరుగుతాయి తర్వాత కుజుడు యొక్క ఫలితాలు మిథున రాశి వారికి కుజుడు సప్తమ భావంలో స్థితి చెంది ఉన్నాడు ఏడవ రాశిలో సంచరించే కులి వలన మంచి భోజనానికి వస్త్రాలకు లోటు ఏర్పడము బంధువులతో ఎడదెరిపి లేని విరోధాలు సంభవిస్తాయి ఇబ్బంది కలిగించే మాటలు వినవలసి రావడం పుత్రులతోనూ సోదరులతోనూ వివాదాలు కలగడం అధికంగా కోపం రావడము కలత్రంతో గొడవలు వ్యాధి అనారోగ్యం నేత్ర ఉదర వ్యాధులు సంక్రమిస్తాయి తర్వాత కుజుడు బుధుడు యొక్క ఫలితాలు మకర రాశి వారికి బుధుడు తృతీయ రాశిలో స్థితి చెంది ఉన్నాడు మూడో వింట బుధ సంచారం వల్ల ధన నష్టము ధైర్యం సన్నగిల్లడం బంధువులతో వైరాలు ఏర్పడవు మతి మందబుద్ధి కలిగి ఉండడము మనసుకు కష్టం కలగడం శరీరంలో బలం అనేది తగ్గిపోవడం సోదర సహకారం అనేది లేకపోవడం అశుభ కార్యాలు చేయవలసి రావడము ప్రయాణాలు కష్టాలు కలగడం వంటివి జరుగుతాయి వీటిలో డెబ్బై శాతం అశుభ ఫలితాలు కలుగుతాయి కారణం ఏంటంటే ఈ రాశి వారికి బుధుడు రజతమూర్తిగా ఉన్నాడు కాబట్టి తర్వాత గురుడు యొక్క ఫలితాలు మకర రాశి వారికి గురుడు పంచమ భావస్థితుడై ఉన్నాడు పంచమ స్థానంలో సంచరించే గురుడు వల్ల ధనలాభము అనుకున్న పనులు పూర్తి చేయడం వలన సంతోషాన్ని పొందడం బంధు సౌఖ్యము అధికారము ఇంటిలో శుభకార్యాలు చేయడము సంతానపరంగా ఆనందంగా ఉండడము విద్యా విజ్ఞాన ప్రాప్తి సాంఘిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మత గురువులతో సమావేశం కావడం అనే వంటి శుభ ఫలితాలు గోచరిస్తాయి తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు మకర రాశి వారికి శుక్రుడు తృతీయ భావంలో సంచరిస్తున్నాడు తృతీయ భావంలో సంచరించే శుక్రుడి వలన శుభ ఫలితాలే గోచరిస్తాయి అవి ఏంటంటే సంపదలు కలుగుతాయి వ్యాపారంలో విజయాలు సాధిస్తారు వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి పేరు ప్రతిష్టలు రావడము మతాధికారులతో చర్చలు జరపడము విలాసవంతమైన వస్తువులు కొనడము లాభకరమైన విదేశీ ప్రయాణాలు చేస్తారు సోదర సోదరీయమ కలవడము వారితో ఆనందంగా ఉండడం వంటి శుభ ఫలితాలు కలుగుతాయి ఇందులో శుక్రుడు రజతమూర్తిగా ఉండడం వల్ల డెబ్బై శాతం శుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి తర్వాత శని యొక్క ఫలితాలు మకర రాశి వారి శని తృతీయ రాశిలో సంచరిస్తున్నాడు తృతీయంలో సంచరించే శని వల్ల ఇతరుల సహకారం లభించడం శోధన మూలకంగా లాభాన్ని పొందడం ధైర్యంతో కన్ని కొన్ని పనులు పూర్తి చేయడం వంటి శుభ ఫలితాలు ఉంటాయి అంతేకాకుండా శారీరక బలం పెరుగుతుంది వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు పోటీల్లో కానీ కోర్టు కేసులో కానీ ఇతర వాక్వివాదాల వాక్వివాదాల్లో కానీ విజయాన్ని సాధిస్తారు చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు వాటి ద్వారా ప్రయోజనాన్ని పొందుతారు ఈ రాశిలో శని తామ్రమూర్తిగా ఉండడం చేత డెబ్బై శాతం శుఫలితాలను జాతకుడు పొందుతాడు తర్వాత రాహు యొక్క ఫలితాలు మకర రాశి వారికి రాహు తృతీయ భావంలో సంచరిస్తున్నాడు తృతీయంలో సంచరించే రాహు వల్ల శారీరక బలం పెరగడము పట్టుదలతో కొన్ని కష్టతరమైన పనులు చేయడము సోదరుల సహకారం లభించడము ధైర్యం పెరగడము వ్యాపారంలో మెరుగైన ఫలితాలను సాధించడము తోటి ఉద్యోగుల సహకారం లభించడం ద్వారా ఉద్యోగంలో ఉన్నత పదవును పొందడం లాంటి శుభ ఫలితాలు అనేవి పొందుతారు తర్వాత కేతు యొక్క ఫలితాలు కేతు మకర రాశి వారికి స్థానంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ ఇంట సంచరించే కేతు వల్ల తండ్రితోనూ పితృవర్గం వారితోనూ గొడవలు అనేవి జరుగుతాయి గురువులతో అపార్థాలు ఏర్పడతాయి దూర ప్రయాణాలకు ఆటంకాలు ఏర్పడతాయి విరక్తి వైరాగ్యం అనేవి చోటు చేసుకుంటాయి రక్తహీనత కలుగుతాయి శరీరంలో సాధారణంగా నీరసం అనేది కలుగుతూ ఉంటుంది జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం ముందుగా రవి ఫలితాలు రవి మీనరాశి వారికి జన్మరాశిలోను ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలోనూ సంచరిస్తూ ఉన్నాడు జన్మరాశిలో సంచరించే రవి వలన శరీరం అంతా బాధలకువడం మనసులో వివిధ రకాల ఆలోచనలు అకాల భోజనము బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడడం త్వరగా అలసిపోవడం ధన నష్టము కోపము ఆందోళన రోగాలకు గురి కావడం నేత్ర సమస్యలు రావడం వంటివి జరుగుతాయి రవి ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు అనేవి గోతరిస్తాయి ఈ తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు ద్వితీయంలో రవి సంచారం వల్ల అపార్థాలు తగాదాలు మిత్రులతో వైరము బంధువులతో గొడవలు ధన వ్యయము కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవడం వాగ్దోషాలు ఏర్పడడం వంటివి జరుగుతాయి మీనరాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత ఈ చెడు ఫలితాల్లో కేవలం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు మీనరాశి వారికి కుజుడు పంచమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు ఐదవ రాశిలో సంచరించే కుజుడి వల్ల శరీరంలో రోగాలు ప్రబలడము పాప పనులు చేయడము శత్రు బాధలు అతి కోపము పుత్రులతో విరోధాలు ఏర్పడడం సంతానం వల్ల మనస్తాపము శారీరక బలహీనత ఏర్పడడం ఆలోచన సరిగా లేకపోవడము మానసిక ఒత్తిడి విద్యా విషయాల్లో ఆటంకాలు చికాకులు వంటివి జరుగుతాయి ఇందులో డెబ్బై శాతం ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉండడం చేత మీనరాశి వారికి బుధుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు బుధుడు జన్మరాశిలో సంచరించే కాలంలో మానసిక వైకల్యము బంధువులతో తగాదాలు ఏర్పడడం అకాల భోజనము తగాదాలు దుర్మార్గుల సహావాసము శత్రు వృద్ధి చంచలత్వము బంధువులతో ఇబ్బందులు ధన నష్టం వంటి ఫలితాలు కలుగుతాయి ఇంతేకాకుండా కటువైన భాషణ మానసికమైన ఒత్తిడి దుష్ట జన సాంగత్యము దురాలోచనలు వంటి ఫలితాలు జరుగుతాయి ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇరవై శాతం మాత్రమే చేతి ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది తర్వాత గురుడు యొక్క ఫలితాలు మీనరాశి వారి గురుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు తృతీయంలో సంచరించే గురుడి వలన విశేషమైన శ్రమకు గురి కావడం బంధువులతో విరోధాలు ఏర్పడడం దారిద్రము శారీరక బాధలు అందరితో గొడవలు ఉద్యోగ స్థానంలో చికాకులు తగవులు కార్యనాశము ఉదా ప్రయాణాలు అధికార నష్టం స్థాన చలనము వ్యాపారంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు మీనరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు శుక్రుడు జనవరాశిలో ఉన్నప్పుడు ధనలాభము మన సౌఖ్యము పరశ్రీలతో సుఖపడుట చేసే పనుల ద్వారా ధనలాభము సంతాన వస్తు వస్త్రలాభము సుఖాలు విద్యావృద్ధి అనుకున్న పనులు పూర్తి కావడం సుఖవంతమైన వైభారిక జీవితం వాహనాలు గృహ గృహాలు లభ్యమవుతాయి ఈ రాశి వారి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం ఇరవై శాతం మాత్రమే చెడు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది తర్వాత శని యొక్క ఫలితాలు మీనరాశి వారికి శని జన్మ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం యాదృష్టం వ్యాప్తే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ చిట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురువు రాహు కేతువులు శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం ఉంటాయి ప్రత్యేకించి శని సంచార వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంటుంది ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము సూర్యపుత్రుడైన శని చంద్ర చంద్రలగ్నతో ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు శని ప్రతి రాశిలో ముప్పై నెలల కాలం లేదా ముప్పై నెలల కాలం అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి ప్రత్యేకించి శని చంద్ర చంద్రలగ్నాదు పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఏలనాడు శని అనే పేరుతో పిలుస్తారు శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు అయితే చెడు గుర్తున్నట్టుగా మంచి అనేది గుర్తుండదు కేవలం చెడు మాత్రమే తలుచుకుంటూ ఉంటాం శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం అంతగా ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు పదిహేను వేట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వస్తుంది పుట్టుకతోనే ఏళ్నాడు శని ఉంటే దీర్ఘాయకల వారికి నాలుగు సార్లు కూడా వస్తుంది ఇలాగే అర్ధాష్టమ అష్టమ శని తిరిగి వస్తుంటాయి ప్రతిసారి ఈ ఫలితాలు అన్ని చెడ్డవి కావు అలాగని మంచివి అని చెప్పవచ్చు మొదటిసారి వచ్చే మంగు అని రెండవసారి వస్తే పొంగు అని మూడవసారి వస్తే కొంగు అని అంటారు అయితే జన్మరాశిలోనికి మొదటిసారి వస్తే కష్టము తక్కువ సుఖహీనత రెండవసారి వస్తే మనోచింత స్త్రీలకు ధనం సంతాన లాభం బంధువైరం ఉంటుంది మూడవసారి వస్తే బంధునాశనము విఫల యత్యాలు అనే ఉంటాయి కాబట్టి మీ జన్మరాశిలోకి శని మొదటిసారి వస్తున్నాడా రెండవసారి వస్తున్నాడా మూడవసారి వస్తున్నాడా అనేది చూసుకొని ఫలితాలను మీరు బేరేజ్ వేసుకోవాల్సి ఉంటుంది దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు మీనరాశి వారికి రాహు జన్మరాశిలో సంచరిస్తున్నాడు రాహు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి దేశ సంచారం ఉంటుంది ప్రవాసంలో ఉండడం రోగపీడలు ధనానికి ఇబ్బంది కలగడం శరీరంపై గాయాలు కలగడం వంటివి జరుగుతాయి ఇందులో డెబ్బై శాతం అశుభ ఫలితాలు జరిగే ఆకా అవకాశం అనేది ఉంది కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహువు తామ్రమూర్తిగా ఉండడం చేత తర్వాత కేతు యొక్క ఫలితాలు మీనరాశి వారి కేతువు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు ఏడవ ఇంట సంచరించే కేతు వల్ల వ్యాపారంలో సమస్యలు నష్టాలు కలగడం కుటుంబ సభ్యుల నుండి ఎడబాటు కలగడం స్థాన చలనము కలత్తంతో గొడవలు ఉద్యోగ పతనము కోర్టు కేసులో ఓటమి కలగడము వంటి చెడు ఫలితాలు కలుగుతాయి వీటిలో డెబ్బై శాతం అశుభ ఫలితాలు గోచరిస్తాయి కారణం ఏంటంటే ఈ రాశి వారి కేతువు తామ్రవృత్తిగా ఉండడం చేత నారాయణ